మీ గురించి కొద్ది ఇంట్రడక్షన్ తెలపండి సార్.
నేను చింత నా పేరు chintala venkat reddy. ఇక్కడ అల్వాల్ గ్రామం, ఇది దమ్మాయిగూడ అంటారు కూడా. ఇది మన మల్కాజ్గిరి మండల్ వస్తుంది ఇప్పుడు, జిల్లా నాది మేడ్చల్ డిస్టిక్.
సార్.
ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి అంటే మా మొత్తం ఫ్యామిలీ అంతా, మా తాత మా ఫాదరు అందరూ వ్యవసాయ కుటుంబమే. కేవలం వ్యవసాయమే. ఇంకా వాళ్ళకైతే అసలు చదువుకోలేదు మా పేరెంట్స్. తర్వాత నేనేమో పీయూసీ దాకా చదివాను ఇంగ్లీష్ మీడియంలో, బైపీసీ గ్రూప్లో. ఇప్పుడు ఎప్పుడైతే స్కూల్ ఫైనల్ అయిపోయిందో, పీయూసీ స్టాప్ అయినాక మా ఫాదర్ అన్నాడు, ఇంకా వ్యవసాయమే చూసుకో అని. ఆయన అడ్వైజ్ మీద, ఆయన మాట మీద నేను వ్యవసాయంలోకి దిగాను. ఎప్పుడైతే నైన్టీన్ సెవెంటీ సెవెంటీ ఫోర్లో ఆయన కాలం చేసిండు, అప్పటి నుంచి ఇంకా యాక్టివ్ పాల్ దీంట్లో వ్యవసాయంలో మా బ్రదరు, మేము ముగ్గురం అన్నదమ్ములము. పెద్ద ఆయన శంకర్ రెడ్డి, నేను మధ్యలో వెంకటరెడ్డి, చిన్న ఆయన కనకారెడ్డి, ఆయన మల్కాజ్గిరి ఎమ్మెల్యే కూడా చేసిండే. ఇప్పుడు వాళ్ళిద్దరు లేరు. కనుక ఈ వ్యవసాయంలో మక్కువ ఉండి ఏంటంటే అంటే ఇంట్రెస్ట్, మా ఫాదర్ అడ్వైజ్ కూడా, ఇంకా ఆయన ఆజ్ఞ కూడా అంతే ఉండే చేయమని. అట్లా మేము వ్యవసాయంలో చేస్తూ చేస్తూ అన్నీ చిన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తుంటూ, ఆ స్కూల్కి వెళ్ళి వచ్చి పాలు కూడా పితికి అవన్నీ పశువులకు మేత అదంతా సర్దుతుంటే, అప్పుడు అప్పటి నుంచి ఇంకా ఇదే వ్యవసాయంలో చాలా ఫుల్ డిటర్మిన్. స్కూల్ అయిపోయినాక ఇంకా ఫుల్ ప్లెడ్జ్డ్ దాంట్లో చేశాము. అయితే మా ఫాదర్ మరణానంతరం సెవెంటీ ఎయిట్లో అట్లా ద్రాక్ష తోట పెట్టినాం. అప్పుడు ఫస్ట్ ఇయరే మాకు చాలా బాగా క్రాప్ వచ్చింది ద్రాక్ష, ఆరు ఎకరాలు పెట్టినాం. సో అటు తర్వాత ద్రాక్ష దో అట్లాగే ఇంకా ఆరు నుంచి పన్నెండు, పన్నెండు నుంచి ఇరవై ఎకరాలు అట్లా చేసుకుంటూ పోయి ఇరవై నుంచి నలభై దాకా చేశాము. ముగ్గురు అన్నదమ్ములం కదా. అయితే అప్పుడు మాకు కొంచెం కరువు కాటకాలు వచ్చి ఎక్స్పీరియన్స్ ఏమైందంటే చాలా వాటర్ షార్టేజ్ వచ్చిండే. వాటర్ షార్టేజ్ వచ్చినప్పుడు ఆ బోరు బావులు లేవు, అప్పటికి రాలేవు, ఊట బావులే ఉండే. ఆ ఊట బావులను ఇంకా లోతు తవ్వాలంటే, ఒక గజం తవ్వాలంటే మనుషుల చేత నాలుగు నెలలు పడుతుంది. అంటే నెలకు ఒక గజం, నాలుగు గజాలు లోతు ఇంకా తేవాలంటే, నాలుగు గజాలు కొట్టాలంటే నాలుగు నెలలు పట్టింది మనుషుల చేత ఆ టైంలో ఎయిటీ ఫోర్ ఎయిటీ త్రీ. సో అప్పుడు మాకు కొన్ని అనుభవాలు అంటే అప్పుడు జరిగిన కథ అంతా ఎప్పుడు మళ్ళీ తర్వాత పది పదిహేను ఏళ్ళకు గుర్తొచ్చింది. ఏంటంటే లోపల మట్టిలో ఇన్ని పోషకాలు ఉంటాయా అని ఆ పోషకాలు తెలిసినాక అప్పుడు ఊటబావులు తోడినప్పుడు మాకు క్రాప్ ఎట్లా వచ్చింది, ఎంత దిగుబడి పెరిగింది అసలు దీనివల్ల అని మేము అసలు వాతావరణమే మంచిగా ఉంది, దీనికి కరువు కాటకాలు మంచిగా ఉంటాయేమో ద్రాక్షకు అనుకున్నాం. అంటే ఎప్పుడు కరువు వస్తే అప్పుడే వాటర్ షార్టేజ్ అవుతుంది కదా ఇక్కడ. ఆ వాటర్ షార్టేజ్ అయినప్పుడు ఊట బావిని ఇంకా లోతు కొట్టిస్తే అప్పుడు వాళ్ళు తవ్వుతూ ఉండంగా ఒండ్రు మట్టి అంటే ఒండ్రు నీళ్ళన్నీ పంపు చేసి పారించినాం ఏది ద్రాక్ష తోటకి. అంతకుముందు నూట ఇరవై నూట ముప్పై కేజీలు వస్తుండే ఒక్కొక్క మొక్కకి అనాబ్షాయి గింజలు ఉన్న రకము. అది రెండు వందల యాభై కేజీలు వచ్చింది ఆ సంవత్సరం, ఏది ఆ ఊటబావిల నీళ్ళు పంపు చేసి. కానీ అప్పుడు మాకు వాతావరణమే అని ఈ ఊటబావి మీద ఈ ఒండ్రు మట్టి మీద అసలు ధ్యాస వెళ్ళలేదు. అసలే చాలామంది అనుకుంటుండ్రు ఈయన ఏం చేస్తాడో ఏమో చెప్పడు నా అంటే. అప్పటికి నాకు అర్థం కాలేదు ఈ ఒండ్రు మట్టి పోయి మట్టి నీళ్ళు మడ్ వాటర్ అంటారు దాన్నే, బురద నీళ్ళు పంపు చేసినాం కదా, అది కాలువల ద్వారా పారించినాము. అప్పుడు కానీ లోపలి మట్టిలో పోషకాలు ఉన్నాయని చాలా ఎంత లోపలికి వెళ్ళినా భూమి లోపల పొరలలో మన మొక్కలకు కావాల్సిన పోషకాలు అన్నీ సమృద్ధిగా ఉన్నాయని అర్థమైంది. అర్థమైన తర్వాత ఇట్లాగే ఒకరోజు రామోజీ ఫిలిం సిటీలో కూడా నేను పూలకు అప్పుడు ఆనరరీ అడ్వైజ్గా పిలిచారు వాళ్ళు. పూల చెట్లు నేను వెళ్ళినప్పుడు చాలా ఎస్టాబ్లిష్మెంట్, కొత్త పువ్వులు పెద్దగా బాగుండే ఆహ్లాదకరంగా. తర్వాత రాను రాను అదే గార్డెన్లో డిష్ గార్డెన్లో చిన్నగా అయిపోయినాయి. ఏంట్రా ఇది కొత్త భూములనే మంచిగా వస్తాయి, ఇంకా పాత భూమి అయితే రాదా ఇంకా రాను రాను అని అనుకుంటుంటే మనసులో. వాళ్ళకు ఒక సాయంత్రం వెళ్ళినప్పుడు ఇది ఆ డిష్ గార్డెన్లో ఈ డెడ్ సాయిల్ అయింది, మట్టి తీసేసి కొత్త మట్టి అయింది, అప్పుడు మీకు పూలు పెద్దగా వస్తాయని చెప్పాను. వాళ్ళు కూడా కొంచెం సేపు ఆర్గ్యుమెంట్ చేసి తర్వాత చేశారు, మట్టి తీసేసి చూశారు. ఫస్ట్ ఏమో బెడ్ మీద, నర్సరీ బెడ్ మీద చూసుకున్నారు కొత్త మట్టిలో ఎట్లా వస్తుంది నారు పోసుకొని, అది బాగా వచ్చింది. అప్పుడు నాకు కూడా అది చూపించగానే నర్సరీ బెడ్ చూడంగానే నాకు కూడా బుర్ర అంతా తిరిగిపోయింది. ఏంటంటే మేము తినే ఆహార పదార్థాలు కూడా డెడ్ సాయిల్ అయింది కదా, ఇదంతా పోషకాలు లేకుండా అయిపోయింది కదా, ఈ వరి గోధుమ ఇవన్నీ కూరగాయలు ద్రాక్ష ఇవన్నీ ఇది పూల మొక్కలకేనా కాదు కదా, అన్నిటికీ అవుతుంది కదా మట్టి అన్నప్పుడు. అందుగురించే ఆ మట్టి వాళ్ళంటే బయట నుంచి తెప్పించారు. అక్కడ అప్పుడే నాకు అన్నీ బావి తోడింది అవన్నీ రీకలెక్షన్ అంటే మళ్ళీ జ్ఞాపకం వచ్చేసినాయి. అరే మేము బావి తోడినప్పుడు ఇంత క్రాప్ దిగుబడి వచ్చింది, లోపల మట్టి పొరల్లో ఉన్న పోషకాలతోనే వచ్చిందని ఒక అర్థమైంది. తర్వాత నేను ఇంకా ఇక్కడ అల్వాళ్ళ స్థలం ఉంటే నాకు తొమ్మిది ఎకరాలు వచ్చింది ఇక్కడ. ఇక్కడ వచ్చి వరి గోధుమ ఇక్కడ వేయటం ప్రారంభించాను. ఇదే కొత్త పద్ధతిలో మట్టి లోపల మట్టి తీసి పైకేసి హౌజులో కలిపి వేస్తే అదే ఫస్ట్ సంవత్సరమే వేసిన సంవత్సరమే. కానీ బయట నుంచి తేవాలంటే సాధ్యం కాదు కనుక నాకు పక్కకే ఖాళీ పొలం ఉండే, ఖాళీ స్థలం ఉంటే ఆ స్థలంలో నుంచి తవ్వి తీసుకొచ్చి వేసాను. అయితే అప్పుడు ఖాళీ స్థలంలో తీసింది ఈ మన చేలోనే సాగు చేస్తున్న చేలోనే తీసింది ఒకే రకంగా ఉన్నది స్ట్రక్చరు. ఇది ఎందుకు వాడొద్దని నేను దీన్ని ఈ సాగు చేస్తున్న భూమిలోదే తీసి వాడాను. వాడితే అది కూడా రిజల్ట్ వచ్చింది. రెండు ఒక్కంతే వచ్చినాయి, ఖాళీ స్థలంలోది ఇది. అప్పుడు నేను అనుకున్నాను భూమి లోపల ఎంతకన్నా పొర ఉంటుంది, వరి వేస్తే దిగుబడి బాగా వచ్చింది, చెప్పలేనంత దిగుబడి వచ్చింది. అప్పుడు యూనివర్సిటీ వాళ్ళని పిలిస్తే వాళ్ళు రీసెర్చ్ డైరెక్టర్ డాక్టర్ పద్మరాజు గారు ఉండే అప్పుడు ఆయన అన్నాడు, వెంకటరెడ్డి గారు నువ్వు నీ స్ట్రేట్ అవే జెనీవాకు పేటెంట్ పబ్లికే చేసి అది పేటెంట్ రాసి పంపు, ఇది టీవీ మీడియాకు చెప్పకండి అని అన్నాడు. అట్లాగే అని నేను జెనీవాకు పంపితే అది ఒక సంవత్సరంన్నర లోపల పద్దెనిమిది నెలల పబ్లికేషన్ అయింది. అది పబ్లికేషన్ కాగానే దాని పేరు టైటిల్ ఏం పెట్టినామంటే a process to improve nutrient content in the cultivated lands అని. అంటే సాగు చేస్తున్న పొలాలలో నిస్సారమైన నేలను సారవంతం చేయు ప్రక్రియ. దాన్ని పబ్లికేషన్ అయిన తర్వాత అది అమెరికా కూడా, అంటే అందులో నూట తొంభై దేశాలు మెంబర్స్ ఉంటారు దాంట్లో జెనీవాలో. అప్పుడు ఆ జెనీవా నుంచి ఒక కాపీ అమెరికాకు కూడా పోతుంది, అంటే అన్ని దేశాలకు ఒక్కొక్క కాపీ వస్తుంది. వాళ్ళు అమెరికా వాళ్ళు ఇది చూసి ఈ పేపర్స్ అన్నీ చూసి, ఇది సామాన్యంగా మట్టి అంటే అన్ని పంటలు వస్తాయి, ఏ పంటకి ఎంత ఇస్తాము, ఇది ఈయనతో తట్టుకోలేం కదా, ఇండియన్ ఇన్వెన్షన్ ఇది, భారతీయులది, భారతదేశానికి పోయి ఎట్లయినా ఆయనను అప్రిషియేట్ చేసి అభినందించి రావాలని అమెరికా ప్రెసిడెంట్ దృష్టిలో పడ్డది. అప్పుడే ఆయన భారత యాత్ర ప్రోగ్రామ్ వేసుకొని వచ్చి ఢిల్లీ వచ్చి మళ్ళీ హైదరాబాద్, అంటే ఆయన రాకముందే నాకు దగ్గరికి డిస్టిక్ కలెక్టర్ వచ్చిండు, నా పేపర్లు అన్నీ తీసుకుపోయి ఇండియా గవర్నమెంట్కి ఇచ్చిండు. అప్పుడు ఆయన అమెరికా ప్రెసిడెంట్ వచ్చే ముందు కలెక్టర్ గారు ఫోన్ చేసి, సార్ మిమ్మల్ని అమెరికా ప్రెసిడెంట్ కలుస్తాడట, పది నిమిషాలు మీతో మాట్లాడతాడట, ప్రైవేట్ విజిటు, ఈ గార్లాండింగ్ పూలహారాలు స్వాగత తోరణాలు ఏం లేవు, యూనివర్సిటీ గ్రౌండ్లో కలుస్తాడట, మరి మీరు కలుస్తామంటారా అన్నాను. సరే ఎందుకు అన్నాను. మీ పేటెంట్ ఉంది కదా దాన్ని అభినందించడానికి వస్తుండంటే సరే రమ్మను కలుస్తాను. వచ్చి యూనివర్సిటీ గ్రౌండ్, జార్జ్ డబ్ల్యూ బుష్, అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు సీఎం ఉండే, ఆయన కూడా అరేంజ్ చేయించిండు రైతులను ఇంకా కొంతమందిని పిలిచి ఈ ప్రోగ్రాంకి వచ్చి రాగానే ఓ టేబుల్ అడ్డం ఉన్న ఆయన వంగి చేయి లాక్కున్నాడు నాది.
అప్పుడు జార్జ్ బుష్ అండి.
అంటే నా నేను అనుకున్నాను ప్రెసిడెంట్ చేయి పట్టుకోరేమో అని నాకు తెలియదు. ఆయన లాక్కునేసరికి నేనే కొంచెం దిమెరపోయినా. అట్లా దాన్ని అప్రిషియేట్, మానవాళికి మంచి పని చేసినామని ఇక ఇంగ్లీష్లోనే మాట్లాడుతూ ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడి ఒక ఫైవ్ మినిట్స్ అట్లనే పట్టుకోడు, ఆ మీడియా అంతా ఫోకసింగ్ చేస్తుంది అంతా. సో అప్పుడు ఆయన వెళ్ళిపోయినాక నేను అనుకున్నాను వీళ్ళకి బాగా నచ్చిందేమో సేంద్రియం, కెమికల్ ఫుడ్ తినలేక సేంద్రియం అని మిగతా దేశాలకు అంతా ఫైల్ చేశాను నేను పేటెంట్. దానికి అప్పటికే నాకు రెండు కోట్ల దాకా అయిపోయింది ఖర్చు, అంటే చాలా ఖర్చు అయింది. తర్వాత ఏ ఇదే రాను రాను ఈ పేటెంట్ వచ్చినాక అది ఏమి ఎందుకు వచ్చి కలిసిండు అని నేను అప్పటి నుంచి శోధించడం, ఇంకా శోధించడం డీప్. ఒక్క ఊరికే రారు, నేను పురుగు మందు వేయలేదన్నాను, పురుగు మందు స్ప్రే చేయలేదన్నాను, మరి ఫంగిసైడ్ స్ప్రే చేయలేదన్నాను. అసలు దీంట్లో ఏం నేను చేసిన దాంట్లో ఏం సైంటిఫిక్ రిజల్ట్స్ కావాలి కదా, ఇది చేస్తే అంటే ఎవరు నమ్మరు కదా, రైతులు కూడా, మళ్ళీ శాస్త్రవేత్తలు కూడా. ఆయన నేను రైతు అని అన్నందుకు నన్ను వాళ్ళు ఏం అడగలే. The inventor himself is a farmer అన్నప్పుడు నన్ను ఏం అడగలేదు. కనుక అది అడగనందుకు నేనే మళ్ళీ శోధించుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా ఆయన పోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఒక్కొక్క సంవత్సరానికి ఇంత ఇంత మట్టి పురుగు మందు ఎట్లయితుంది అని మట్టి స్ప్రే చేసి చూశాను, ఇది మొక్కల మీద. అప్పుడు స్ప్రే చేస్తే జొన్న పైరు ఉండే, ఫిబ్రవరి నెల, అప్పుడప్పుడే ఎండలు కొంచెం ముదురుతున్నాయి, ముప్పై ఐదు డిగ్రీలు అట్లా ఉంటుంది. రాత్రి ఇరవై రెండు ఇరవై మూడు వచ్చింది, ఎండలు వేడి ఎక్కువ అవుతుంది. అప్పుడే స్ప్రే చేశాను. ఏ ఎక్కడ వరకు అయితే స్ప్రే చేశానో అక్కడ దాకా పురుగులన్నీ పోయినాయి, గ్రోత్ కూడా బాగా వచ్చింది. ఏంటబ్బా ఇది నేను చేసింది మట్టే కదా, గ్రోత్ వచ్చింది మళ్ళీ ఇది వచ్చింది అని, పురుగు ఎట్లా చచ్చిపోయింది అని అనుకుంటే అప్పుడు నాకేమి ఎవరికైనా చెప్పాలన్నా నమ్మరు, ఎందుకంటే మట్టి పురుగు ఎట్లా చస్తుంది అని అన్న నన్నే హేళన చేస్తారు.
అని ఎట్లా చచ్చిపోయింది, కారణం ఏమై ఉండొచ్చు అని వెతికిన ఓ పదిహేను రోజులు ఆలోచిస్తుంటే ఆలోచన నా ఆలోచనకి తట్టకపోతే ఏమైంది, ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి కదా, ఆ గూగుల్లోకి పోయి do insects have liver అని కొట్టాను. అంటే no insects do not have liver and lungs అన్నది. లంగ్స్ అనగానే నేను చదువుకుంటేప్పుడు అవి శ్వాస పురుగులన్నీ శ్వాస శరీరంతోనే తీసుకుంటాయని చదువుకున్నాము. అప్పుడు నాకు అర్థమైంది వీటికి లీవర్ ఉన్నందుకు. కానీ అప్పుడు వచ్చింది అట్లా. ఇప్పుడు అదే గూగుల్లో అది కూడా తీసేసిరు, ఎందుకంటే ఇవన్నీ కంపెనీలు దాంతో. ఇప్పుడు గూగుల్లో అట్లా కొడితే రాదు, తింపి తింపిస్తాడు. కానీ అది నిజం, అప్పుడు వచ్చింది మాత్రం దాన్ని నేను లీవర్ ఉండదని ఇంకా సైంటిస్టులకైనా రైతులకైనా అందరికీ చెప్పటం, వీడియోలు చేయటం, అప్పటి నుంచి ఇంకా ప్రాపగేట్ చాలా అయింది. ఆ పురుగులకు లీవర్ ఉండదు, ఆ మట్టి మట్టిలో జిగట అనేది ఉండదు. పై మట్టి కాకుండా లోపల మట్టిలోనే జిగట ఉంటుంది, బంక అనేది, అదే అరగదు వాటికి. అది అందులో ఇంకా ఆముదం పిండి, నేను ఆముదం నూనె కలిపితే ఇంకా బాగా ఎఫెక్టివ్గా ఉంది. ఆముదం నూనె ఏంటంటే మనకే మనుషులకే సరిగ్గా అరగదు, వాటికి ఇంకా అరగదు లీవర్ ఉండని వాటికి. సో ఆముదం నూనె అది ఇంకోటి ఆ జిగట మట్టిలో కలిసిపోతుంది నూనెలు కూడా. మన ఆముదం నూనె కానీ వేప నూనె కానీ తినే మనం తినే ఏ నూనెలైనా అవన్నీ కలిసినాక ఇంకా ఫంగిసైడ్ కూడా ఈ పురుగు మందుగా కూడా వేలరకేస్తే అది రూట్ ద్వారా తీసుకొని అది మనం చల్లుతుంటే మీదికి పైనుంచి చల్లుతుంటే కింద కూడా పడుతుంది కదా, వేళ్ళ ద్వారా తీసుకొని అట్లా కూడా ఫంగల్ డిసీజు శిలీంద్రనాశక కూడా అవుతుంది అది. అట్లా ఇవన్నీ జరుగుతున్నాయి. రైతులకు వీడియోలు చేసి ఇప్పుడు సివిఆర్ టెక్నిక్ అని యూట్యూబ్లో కొడితే సివిఆర్ మెథడే కానీ సివిఆర్ టెక్నిక్ అని యూట్యూబ్లో కొట్టిన, గూగుల్లో chintala venkat reddy అని గూగుల్లో సెర్చ్ చేసిన ఇవన్నీ వస్తాయి.
సార్, ఇటీవల కాలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్ కార్యక్రమంలో మీ పేరు కూడా ప్రస్తావించారు. వ్యవసాయ రంగం పైన chintala venkat reddy గారు అని ప్రత్యేకంగా మీ గురించి కూడా ప్రస్తావించారు.
అప్పటి
వ్యవసాయ రంగం పైన కూడా తెలియజేశారు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోమన్నారు దేశ రైతులు మొత్తాన్ని. దీని గురించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
అది ప్రత్యేక పరిస్థితుల్లో నాకు పద్మశ్రీ అనేది ఇవ్వటం జరిగింది. వాళ్ళు డిక్లేర్ చేసినాక, వాళ్ళు డిక్లేర్ చేసిండ్రు మార్చిలో, మళ్ళీ కరోనా ఎఫెక్ట్ అయ్యి దాన్ని ఇవ్వలేదు ఆ అవార్డు. నాకు అవార్డు తీసుకోలేదు. అది ఏమైందంటే ఈ అవార్డు ఇయ్యనికి కూడా వాళ్ళు చాలా టైం పట్టింది, ఎందుకంటే లేట్ అయింది. లేట్ ఎందుకంటే ఇంటెలిజెన్స్ రిపోర్టు దేశమంతా ఫర్టిలైజర్ పురుగు మందు వాడటం తగ్గింది ఏంటిది అని ఎంక్వైరీ చేసుకున్నాక అప్పుడు సివిఆర్ టెక్నిక్ ఇది అని ఒక అవగాహనకు వచ్చినాకనే వాళ్ళు పద్మశ్రీ ఇస్తామంటారు, తీసుకుంటారా సార్ అని నాకు ఐఏఎస్ ఆఫీసర్లు ఢిల్లీ నుంచి ఫోన్ చేయటము. నేను అప్లై చేయలేదు, కానీ వాళ్ళే గుర్తించి తీసుకుంటారా సార్ అంటే మన దేశంది కదా తప్పకుండా తీసుకుంటాను, మనదే ఇంటిది కదా అని నేను అప్పుడు ఓకే చెప్పాను వాళ్ళకు. పద్మశ్రీ ఈ పద్మశ్రీ వచ్చే డిక్లేర్ అయినాక ఏమైంది, ఇది ట్వంటీ ట్వంటీ జనవరిలో డిక్లేర్ అయింది. ఆ twenty March April May May నెలలో మిడతల దండు వచ్చింది మన దేశానికి. ఆ మిడతల దండు వచ్చినప్పుడు నన్ను యూనివర్సిటీ వాళ్ళు నా దగ్గరికి మీడియా వాళ్ళని పంపారు, ఎందుకంటే నా పేటెంట్ టెక్నిక్ కదా ఇది. ఆ మిడతల దండు వచ్చినప్పుడు ఎట్లా చేయాలి అని జూమ్ మీటింగ్ కూడా నార్త్ ఇండియా నుంచి జూమ్ మీటింగ్ కండక్ట్ చేసి, అప్పుడు గూగుల్ జూమ్ మీటింగ్లు ఉంటాయి కదా, అందులో చేసి ఆ మిడతల దండు వచ్చినప్పుడు సైంటిస్టులు రైతులు అందరూ అడిగారు. అడిగినప్పుడు నేను మట్టి స్ప్రే చేస్తే అవి చూసి తినకుండానే వెళ్ళిపోతాయి, ఏం నష్టం చేయయి అంటే అప్పటికి సైంటిస్టులు కొంచెం నమ్మలేదు. మధ్యప్రదేశ్ ఈ వాట్సాప్ గ్రూప్లలో నేను అందరికీ పెట్టాను కదా, ఆల్ ఇండియా అన్ని హిందీ గ్రూప్లో కూడా ఉన్నది కదా. ఆ మధ్యప్రదేశ్లో కొంతమంది రైతులు చేసిండ్రు, వాళ్ళ దగ్గర పక్కలో తినిపోయి వాళ్ళ తినలేదు. నేను వాళ్ళ అడ్రస్ ఇచ్చాను, వాళ్ళంతా సైంటిస్టులు వాళ్ళ బృందము మీడియా బృందం వెళ్ళి అక్కడ ఆయనను కనుక్కుంటే ఆ సివిఆర్ సార్ చెప్పిండు ఇది ఇట్లా చేస్తే ఇవి నా దగ్గర తినలేదు పక్కకు తినిపోయినాయి అని అంటే అప్పుడు నమ్మి దేశం అంతా ఇంకా హెలికాప్టర్లతోని దాంతోని అన్నిటితోని మట్టి స్ప్రే చేస్తే ఇంకా అవి ఇక్కడ వాలకుండా సౌత్ చైనా, మియన్మార్ ఆ రెండు దేశాలకు వెళ్ళిపోయినాయి అవి ఇక్కడ వాలకుండా. అదొకటి. మళ్ళీ ఇంకోటి కరోనా వచ్చినప్పుడు నేను అప్పటికే విటమిన్ డి అనేది పేటెంట్ ఫైల్ చేసినాను. అది అప్పుడే పబ్లికేషన్ అయింది February twenty eight two twenty వన్లో. ఆ పబ్లికేషన్ అయిన పేపర్స్ కూడా మోడీ గారి దృష్టికి పంపించాను. కిషన్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్ ఉన్నాడు కదా, కేంద్ర మంత్రి, ఆయనతో పంపించాను. అవి చూసి ఇంకా మన్ కీ బాత్లో విటమిన్ డి గురించి అట్లనే అప్పటికే ఆయనకు ఫీడ్బ్యాక్ ఉన్నది ఏది మిడతల దండు కంట్రోల్ చేయిందని, ఇంకా అన్నీ కలిపి చాలా సంతోషపడ్డాడు మోడీ గారు. దాన్ని మన్ కీ బాత్లో చెప్పిండు. ప్రత్యేకంగా అమారా సౌభాగ్య అన్నాడు. అమారా ఈయన పద్మశ్రీతో సత్కరించడం మా సన్మానం చేయటం మా సౌభాగ్యం అన్నాడు దాంట్లో మన్ కీ బాత్లో.
సార్, వ్యవసాయ రంగంలో మొట్టమొదట పద్మశ్రీ అవార్డు అందుకుంది మీరే కదా సార్?
వ్యవసాయ రంగంలో అంటే రైతుగా ఇంటర్నేషనల్ అంతర్జాతీయ పేటెంట్లు రెండు మూడు ఉన్నాయి కదా. ఈ ఎవరు ఒక రైతుగా ఇండివిజువల్గా ఇంతవరకు ఏ రైతు అంతర్జాతీయ పేటెంట్ వ్యవసాయంలో తేలే.
ఇది ఫస్ట్ మన ఇండియాలోనే నాదే ఫస్ట్ వస్తుంది. కనుక ఈ వ్యవసాయ రంగంలో అనేది విప్లవాత్మకమైన ప్రపంచానికి, ఇది మన దేశానికే కాదు. అంటే ఇది మనది, ఈ సో ఈ జ్ఞానం ఇన్నోవేషన్ ఏమో మనది భారతదేశానికి, కానీ వాడుకునేది ఇప్పుడు ప్రపంచమంతా వాడుకుంటారు కదా. ఈ మానవాళి అన్నప్పుడు ప్రపంచంలో మట్టి ఎవరు కొనుక్కొని వాడుకుంటారు, ఎవరి దాళ్ళే తీసుకొని ఎవరి పొలంలో వాళ్ళే తవ్వుకొని వాడుకోవచ్చు.
సార్, మట్టితో వ్యవసాయం చేస్తే అధిక దిగుబడి వచ్చింది అంటున్నారు సార్, అది జనం ఫాలో అవుతున్నారు సార్?
వాళ్ళు అంటే నిజాన్ని నమ్మాలంటే ఇప్పుడు శాస్త్రవేత్తలు కూడా ఈ సంవత్సరం నుంచి ట్వంటీ ఫోర్లో ఇది పేటెంట్ ఇరవై సంవత్సరాలు అయిపోతుంది, జనరల్ అయిపోతుంది. అప్పుడు శాస్త్రవేత్తలు, పొలిటీషియన్స్ అందరూ ముందుకు వస్తారు దీన్ని చెప్పడానికి. ఇంకా ఐదు నెలలు ఆరు నెలలు ఉన్నది, ఆరు నెలలు అయిందంటే ఇంకా ఇది ఫ్రీ అవుతుంది. అప్పుడు అందరు ముందుకు వచ్చి చెప్తారు. చెప్పకపోతే వాళ్ళ కర్మ. ఇప్పుడు దాచిపెడితే నిజాన్ని ఎన్ని రోజులు దాచిపెడతారు? ఒక సంవత్సరం, ఇరవై సంవత్సరం, ఇంకా ఎన్ని రోజులు దాచిపెడతారు? ఇంట్లో చెప్పకుండా ఎందుకుంటారు? అసలు చెప్తే ఇప్పుడు ఫర్టిలైజర్ కంపెనీస్, పెస్టిసైడ్ కంపెనీస్ దెబ్బతింటాయని నిజం ఎప్పుడే కానీ దేనికి నష్టం చేకూర్చదు. నిజం నిలకడ మీద వస్తుంది కనుక దానంతట అదే వస్తుంది, దేనికి నష్టపరచకుండా.
సార్, మీరు చాలా పెద్ద ఇప్పటికీ మీరు వ్యవసాయం పద్ధతులు అనుసరిస్తున్నారు సార్, ఇదే పద్ధతుల్ని? మీరు ఇప్పుడు పెద్ద వయసు అయినా కూడా వ్యవసాయం చేస్తా ఉన్నారు. ఇదే పద్ధతిని పెస్టిసైడ్స్ కానీ కెమికల్ పెస్టిసైడ్స్ ఫెర్టిలైజర్స్ కానీ లేకుండానే మట్టితోనే వ్యవసాయం చేస్తున్నారు సార్?
అవును, ఇప్పుడు ద్రాక్ష మొత్తం టోటల్ మట్టితోనే. దానికి ఏ ఒక సంవత్సరానికి మొక్కకి నాలుగు కేజీల పేడ ఎరువు, అది కూడా సేంద్రియ ఎరువు అని వేస్తున్నాం. కానీ అంత తప్ప మిగతా ఏ జీరో ఫర్టిలైజర్, ఏ ఒక చెంచా యూరియా, డిఏపి, సూపరు, పొటాష్ ఏది ఉండదు. ఇప్పుడు గత పది పదిహేను సంవత్సరాల నుంచి మేము ఈ పేటెంట్ వచ్చినాక రెండు మూడు సంవత్సరాలు వాడలేదు, ఎందుకు రిస్క్ అని దానికి వాడలేదు. అటు తర్వాత చూస్తే వేసింది వేయింది ఇంకా ఇదే దిగుబడి వస్తుంది. ఏది ఫర్టిలైజర్ వేయిందే దిగుబడి బాగా వస్తుంది. మట్టి దానికి దఫాదఫాలుగా ఎండిన మట్టి వేస్తే దాని వేరు వ్యవస్థ దగ్గర అది వృక్షంలాగా అయిపోతుంది. ఎంత ఇప్పుడు మనం అడవుల మొక్కలకి ఎట్లా సంవత్సరానికి ఇంత లోతుకు పోయి అవి పోషకాలను తెచ్చుకుంటాయో, అదే మట్టి మనం లోపల ఉన్న మట్టిని దాని రూట్ దగ్గర, ఎందుకంటే మన ఈ ద్రాక్ష మొక్కలే కానీ వేసే పంటలు తినే ఆహార పదార్థాలు అవన్నీ పై పైనే ఉంటాయి వేళ్ళు కనుక లోపల మట్టి దాని రూట్ లెవెల్లో తీసుకొచ్చి వేస్తే దాని పోషకాలన్నీ బాగా ఉండి దిగుబడి వస్తుంది.
సార్, లాస్ట్ ఫైనల్గా మీరు వ్యవసాయ రంగంలో చేసిన అభివృద్ధికి అనేక పేటెంట్లు పొందినారు, అనేక అవార్డులు పొందారు సార్. మీరు పొందిన అవార్డులు కానీ పేటెంట్లు కానీ కొద్దిగా వివరించండి సార్.
ఇది ఇప్పుడు ఫస్ట్ ఒకటైతే a process to improve nutrient content of the soil in the cultivated అని ఇది టూ థౌజండ్ ఫోర్లో twenty eight June two thousand ఫోర్లో ఫైల్ చేస్తే అది మార్చ్ ఫిఫ్త్ మార్చ్ ఫిఫ్త్ జనవరికి పబ్లికేషన్ అయింది టూ థౌజండ్ సిక్స్లో పబ్లికేషన్ అయితే దాన్ని అమెరికా ప్రెసిడెంట్ టూ థౌజండ్ త్రీలో మార్చిలో వచ్చిండు, రెండు తారీఖు మూడో నెలల. అట్లాగే మొన్న విటమిన్ డిది ఇంకోటి ఉండే విటమిన్ ఏ గురించి అది కూడా ఫైల్ చేసిన యూరోప్లో పబ్లికేషన్ అయింది. కానీ దాన్ని అప్పుడు నాకు అర్థం కాలేదు దేని వల్ల వచ్చిందని. ఇప్పుడు విటమిన్ డిది కూడా పక్కా నిర్ధారణ చేసుకొని ఫైల్ చేసినాం కనుక అది కూడా పబ్లికేషన్ అయింది. విటమిన్ డి గోధుమలలో బియ్యంలో అది కూడా పబ్లికేషన్ అయిన తర్వాత దాని ప్రొసీజరు ఎట్లొచ్చింది అన్నీ వివరించడం అందులో ఆ పేటెంట్లో వివరించడం జరిగింది. కనుక ఈ పేటెంట్ రెండు పేటెంట్లు అయితే ఇప్పుడు పబ్లికేషన్లో పేరు బాగా తెచ్చినాయి.
సార్, లాస్ట్ ఫైనల్గా ఇప్పుడు వ్యవసాయ రంగం పైన అన్ని ప్రభుత్వాలు దృష్టి సాధిస్తున్నాయి సార్. ప్రభుత్వానికి రైతులు మరణ ఆత్మహత్యలు నివారించడానికి మీరు ఎలాంటి సూచనలు ఇవ్వబోతున్నారు సార్ ప్రభుత్వానికి?
ఇప్పుడు రైతు ఆత్మహత్యలు ఈ ఫర్టిలైజరు విచ్చలవిడిగా వాడి, పెస్టిసైడ్స్ విచ్చలవిడిగా వాడి అప్పుల పాలయ్యి అది అది ఒక కారణం. ఇంకోటి ప్రకృతి వైపరీత్యాలతోని అధిక వర్షాలు, అధిక కరువు కాటకాలతోని అది కూడా రైతుకు అప్పే చేస్తుంది. కనుక ప్రకృతిని మనము ఎప్పుడైతే ఆ ఆచరిస్తామో, అనుకరిస్తామో ప్రకృతి మనకు ఏ రకంగానన్నా మేలు చేస్తుంది. ప్రకృతిలో ఇప్పుడు ప్రకృతిని మనం ఇగ్నోర్ చేసినామంటే మనల్ని నోవేర్ చేస్తుంది. అంటే ఎక్కడ ఏమి నామరూపాలు లేకుండా కూడా చేస్తుంది ప్రకృతి తలుచుకుంటే. అంటే ప్రకృతి అంటే ఏంది అంటే ఇప్పుడు పంచభూతాలు ఉన్నాయి కదా, భూమి, నేల, ఆకాశం, చంద్రుడు, సూర్యుడు, ఇవన్నీ ఇప్పుడు ఉదయం ఇస్తేనే పొద్దున్న లేకనే తూర్పు దిక్కే చూస్తావు. ఎందుకు చూస్తావు అంటే సూర్యోదయం అవుతుందని. ఆ సూర్యుడే మరి ఉత్తరాయణంలో ఆరు నెలలు ఉంటాడు, దక్షిణాయనంలో ఆరు నెలలు ఉంటాడు. మరి ఆయన గమన రీతిని బట్టి మనము ఎక్కడి నుంచి ఇత్తలు పెట్టాలి, మొలక ఎక్కడ ఆఖరి చేయాలి, నీ పంట వచ్చేసరికి ఎక్కడ ఉంటాడు. ఇప్పుడు ఉత్తరాయణంలో ఉన్నది నువ్వు స్టార్ట్ చేసినప్పుడు నీ పంట తయారయ్యేసరికి దక్షిణాయనం పోతాడు, దక్షిణం వైపు. మరి అక్కడ ఆఖరి చేస్తే ఆయన ఆయన వెంబడే నడిచినట్టు ఉంటుంది. ఆయనకు సూర్యచంద్రుడు అమావాస్య ముందు వేసినా కానీ అమావాస్య తర్వాత అమావాస్య రోజు చంద్రుడు కూడా సూర్యుని దగ్గరనే ఇద్దరు ఒకటే అవుతారు. కనుక అవన్నీ నేను దీనికి పీడిఎఫ్ చేశాను, అది అందరికీ ప్రచారంలో యూట్యూబ్లలో ఇది జీ ట్వంటీ సమ్మిట్లో కూడా చేశాను. ప్రపంచంలో కరువు కాటకాలు, ప్రకృతి వైపరీత్యాలు జరగవద్దంటే ఈ ఈ ప్రకృతి వైపరీత్యం అంటున్నాం మనం. ప్రకృతి అంటే ఏంది? సూర్యచంద్రుడు, భూమి, ఇవన్నీ ఈ మనం అనుకరిస్తే మనల్ని ఏ ఏ రకంగా చూడాలనో ప్రకృతే చూస్తుంది. నీ నీ చేతులలో ఏముండదు, నీ చేతులలో చూస్తారు.
నీ చేతులలో కంట్రోల్ అనేది ఏముండదు నీ చేతులలో. నీ చేతులు నువ్వు ఎట్లా చేస్తున్నావు, నువ్వు ఏది రకంగా చేస్తున్నావు అంతా గమనించేది ప్రకృతి.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.